సంతనూతలపాడు నియోజకవర్గంలో వైసీపీ తరఫున అతిథులుగా వచ్చిపోయే నాయకులే తప్ప ఒక్కరు కూడా ఇక్కడ ప్రజల సంక్షేమాన్ని, అభివృద్ధిని పట్టించుకోలేదని, అలాంటి నాయకులకు ఈసారి బుద్ధి చెప్పాలని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయకుమార్ పిలుపునిచ్చారు. గెలుపోటములతో సంబంధం లేకుండా తాను ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటున్నానని, రాబోయే ఎన్నికల్లో తనకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని చీమకుర్తి మండలం ఏలూరు వారిపాలెంలో నిర్వహించారు. గ్రామంలోని ఇంటింటికి వెళ్లిన బిఎన్ విజయ్ కుమార్ వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు గుర్తు చేయడంతో పాటు tdp అమలు చేయబోయే సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. గడిచిన ఐదేళ్లలో అభివృద్ధికి దూరంగా ఉన్న అన్ని వర్గాలపై ఆర్థిక భారం మోపిన వైసీపీ ప్రభుత్వాన్ని శాశ్వతంగా ఇంటికి సాగనంపాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రం బాగుపడాలంటే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబును సీఎంగా చేయాలని కోరారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేశానని చెప్పారు. వైసీపీ నుంచి ఇప్పటి వరకు పోటీ చేసిన నేతలు ఒకసారి ప్రజలు గెలిపిస్తే అభివృద్ధిని విస్మరించి మరలా ప్రజల మధ్యకు రాలేక ఇతర నియోజకవర్గాలకు వెళుతున్నారని ఎద్దేవా చేశారు. తాను ఎప్పటికీ నియోజకవర్గం ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల సమస్యలపై కృషి చేస్తున్నానని తెలిపారు. విజ్ఞులైన ఓటర్లు ఒక్కసారి tdp చేసిన అభివృద్ధిని గుర్తించాలన్నారు. తాను ప్రజలకు అన్ని వేళలా అండగా ఉంటానని, తనను మరోసారి ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గంలో ఉన్న సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. గ్రామానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయకుమార్కు మహిళలు హారతులతో, కార్యకర్తలు పూలజల్లులతో ఘన స్వాగతం పలికారు. పెద్ద సంఖ్యలో పాల్గొని బిఎన్ విజయ్ కుమార్ వెంట నడిచారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అడకా స్వాములు, మన్నం ప్రసాద్, గొట్టిపాటి రాఘవరావు, గోగినేని రాజా, పుట్టా బ్రహ్మయ్య, మన్నం శేషయ్య, వెంకట్రావు, ఎడ్లపల్లి రామబ్రహ్మం, కాట్రగడ్డ రమణయ్య, రావిపాటి రాంబాబు, వేల్పుల శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు బొడ్డపాటి వెంకటేశ్వర్లు, janasena నాయకులు పల్లపు శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా, వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా.
పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా.
కోటేశ్వరరావు గారు పార్టీలో ఇప్పుడే చేరాడు. ఈయన కూడా సర్పంచ్గా మన గ్రామానికి చేసిన వ్యక్తి. అందువలన ఇప్పుడు మీకు ఒక్కటే చెబుతున్నాను, ఇప్పుడు సార్ గారు ఒక ఐదు నిమిషాలు మాట్లాడవలసిందిగా.
sc కాలనీలో అంటే ఎప్పుడో ముప్పై నలభై సంవత్సరాల క్రితం నుంచి కూడా sc కాలనీలోకి ఎవరైనా కానీ లోన్లు వచ్చేది, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ లోన్ ఇచ్చేది కొంతమంది కన్నా. ఈ ఐదు సంవత్సరాలు ఒక్కరికి కూడా లోన్ రాని విషయం మీ అందరికీ తెలుసు. అంటే నిజంగా మామూలుగా ఏంటిదంటే ఎస్సీలకు ఏదో ఒకటి ఇవ్వాల. అప్పుడెప్పుడో ఇందిరమ్మ గొర్రెలు బర్రెలు ఇచ్చింది, ఇప్పటి వరకు ఎవరు సీఎం అయినా కానీ ఇచ్చేవాళ్ళు. ఈ ఐదు సంవత్సరాలు ఒక్కరికి కూడా లోన్లు అంటే తెలుగు మన మన పట్ల, క్రిస్టియన్ల పట్ల, మన ఎస్సీల పట్ల ప్రభుత్వానికి ఏ ఉద్దేశం ఉందో మీరే ఆలోచించుకోమని నేను మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. ఎక్కువ సార్లు పార్టీలు అతీతంగా అన్ని పనులు చేశాం. రేషన్ కార్డులు కానీ, ఆ రోజు పెన్షన్లు కానీ ఎంతో మందికి ఇచ్చాం, ఇల్లు కానీ అందరికి ఇచ్చాం. సీఎం రిలీఫ్ ఫండ్ ఈ ఊర్లోనే ఎంతో మందికి ఇంటింటికి వచ్చి ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. నేను ఒక ఊర్లో ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పుడు ఈ ఐదేళ్లలో కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఇవ్వలేదని మీ సందర్భంగా మేము తెలియజేస్తాం. ఎలక్షన్ సందర్భంగా, ప్రచారం సందర్భంగా ఇక్కడ విచ్చేసా విచ్చేసాము. ఇక్కడ ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన Telugu Desam party Chimakurthi rural mandal party president రాఘవరావు గారు, గొట్టిపాటి రాఘవరావు గారు, అదేవిధంగా Telugu Desam party state secretary Swamulu గారు, ఇక్కడ విచ్చేసిన సర్పంచ్ గారు మన్నం కోటేశ్వరరావు గారు కానీ ఓట్లు వేస్తారు, మేము వాళ్ళకి డబ్బులు ఇచ్చినా ఓట్లు వేస్తారు, ఏ పోయినా ఓట్లు వేస్తారు, లోన్లు ఏ పోయినా ఓట్లు వేస్తారు అనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి అరే నాయనా మనకి సరిగా చూసుకోకపోతే మేము మిమ్మల్ని ఓడగొడతాము అనేది మీరు ఖచ్చితంగా చేయాలి. అంటే ఇంతకుముందు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, కానీ మనని సరిగా చూసుకోవటం లేదు. కాబట్టి ఈసారి మనందరము ఒకసారి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే అప్పుడు లైన్లోకి వస్తాడు. ఈ ఐదు సంవత్సరాల్లో ఓడిపోతే వచ్చే సంవత్సరాలైనా అప్పుడు లైన్లకు ఎవరైనా ఎస్సీలు మనం సరిగ్గా చూసుకోలేదు కాబట్టి ఈరోజు ఓడిపోయామనేది మనందరము మన వాళ్ళ కోసం మన వాళ్ళ కోసం ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకా నా విషయానికి వస్తే రెండు వేల తొమ్మిది ఎమ్మెల్యే అయ్యాను. అప్పుడు కూడా మీ కాలనీలో తిరిగిన విషయం మీ అందరికి గుర్తుండాలి. ఆ రోజు వచ్చి కొన్ని సిమెంట్ రోడ్లు వేసాను. అర్హులైన వాళ్ళందరికీ, నా దగ్గర వచ్చిన వాళ్ళందరికీ ఆ రోజు మంచినీళ్ళు కూడా ఈ కాలనీకి ఇచ్చినది మీ అందరు గుర్తు చేసుకోవాలా. అర్హులైన వాళ్ళందరికీ ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చా. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. తెలుగుదేశంలో జాయిన్ అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ ఇళ్ళన్నీ ప్రతి ఒక్కరికి ఇచ్చాను, అడిగిన వాళ్ళు అడిగినట్టు ఇచ్చాను. అంటే ఇక్కడ అందరికీ ఏదో సందర్భంలో ఏదో ఒకటి నేను సాయం చేసిన విషయం మీ అందరికి గుర్తు చేస్తున్నా. అప్పుడు ఆ రోజులు పెన్షన్లు ఇచ్చాము, కార్డులు కూడా ఏంటిది ఈ ఆరోగ్యశ్రీ కార్డులు ఇవన్నీ ఏంటి సీఎం రిలీఫ్ ఫండ్ ఈ ఊర్లో కూడా చాలా మందికి ఇచ్చిన విషయం మీ అందరికి గుర్తు తెచ్చుకోవాలి. వచ్చేది ఏదో చెప్పేది వెళ్ళిపోయేది. ఒరే నాయన ఆ రోజు వచ్చినప్పుడు ఎలక్షన్లో ఏదో చెప్పావు, ఏదైనా అడుగుదామంటే ఇక్కడ లేకుండా ఎక్కడనో మళ్ళీ పోటీ చేస్తూ ఉన్నాడు. మళ్ళీ కొత్తవాడు వచ్చి ఏదో చెప్తున్నాడు, మళ్ళీ వెళ్ళిపోతా ఉన్నాడు. ఇప్పుడు మూడో కృష్ణుడు వచ్చాడు, గుర్తు పెట్టుకోండి, మూడో కృష్ణుడు. నేనేమో ఫస్ట్ నుంచి ఒకటే, అంటే ఇప్పుడు మూడో అంటే ముగ్గురు పిల్లలు ఉన్నట్టు లెక్క. మేమైతే ఒకలే నమ్ముకొని తిరుగుతా ఉన్నాం, సంత మీద పాటు కావాల్సింది. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. నేను మిమ్మల్ని నమ్ముకొని గెలిచినా ఓడిపోయినా మీకు సాయం చేస్తూ ఉన్నా, ఇంకా ఒక పదేళ్ళు మీకు చేయాలని నేను ఉన్నాను. అది మీ అందరు గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరికి పార్టీల అతీతంగా నేను సాయం చేసిన విషయం మీ అందరికీ తెలుసు. మీరు నన్ను ఈ ఎలక్షన్లో ఒకసారి గెలిచాను, రెండుసార్లు ఇబ్బంది పడినాను, మళ్ళీ నాలుగోసారి కూడా ఇక్కడ వచ్చి మీ ముందర నిలబడతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ ఒక్కసారి మీరు నన్ను ఆశీర్వదిస్తారని మరీ మరీ కోరుకుంటూ, ఏ విషయం ఉన్నా కానీ అభివృద్ధిలో నా వంతు సహాయం చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ, వచ్చే ఎలక్షన్ అంటే ఎప్పుడు మే పదమూడున మీ అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి విజయ్ కుమార్ని భారీ మెజార్టీతో గెలిపియాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.